టాలీవుడ్ లో ఈ వీక్ ప్రయోగాలతో బాక్స్ ఆఫీస్ షేక్ కాబోతోంది. తెలుగులో మొత్తం లో బడ్జెట్ ఎక్స్పెరిమెంట్లే రాబోతున్నాయి. హిందీలో కూడా బడ్జెట్ పక్కన పెడితే ప్రయోగాలతోనే ఈ వారం అక్కడ బాక్స్ ఆఫీస్ కూడా ఊగిపోతోంది.
మసూదా ఈ వారం టాలీవుడ్ టాకీస్ మీద దండెత్తుతున్న ఎక్స్పెరిమెంటల్ మూవీ. ఇదే వారం సుడిగాలి సుధీర్ మూవీ గాలోడు కూడా వస్తోంది. వేర్వేరు జానర్స్ లో ఈ వారం లో బడ్జెట్ ప్రయోగాలతో టాలీవుడ్ లో సినిమాల దౌడు మారబోతోంది. అలిపిరి అల్లంత దూరంలో అంటూ చేసిన కొత్త ప్రయోగం కూడా ఈ శుక్రవారమే రాబోతోంది. లాస్ట్ వీక్ తో పోలిస్తే ఈ వారం పెద్ద సినిమాలేవి కొత్త ప్రయోగాలకు పోటీ ఇచ్చేలా లేవు. బాలీవుడ్ లో ఈ వారం దృశ్యం 2 రాబోతోంది. ఈ వారం బీటౌన్ కూడా ఎక్స్పెరిమెంటల్ మూవీస్ కి అడ్డాగా మారింది. అజయ్ దేవ్గన్ చేసిన ఈ సీక్వెల్ రీమేక్ మరోసారి బీటౌన్ కి కలెక్షన్ల కిక్ ఇవ్వనుంది. ఇక బాలీవుడ్ హీరో రితేష్ దేశ్ముఖ్ చేసిన ప్రయోగం మిస్టర్ మమ్మీ. ఈ సినిమా కూడా ఫ్రైడే బ్యాటిల్ కి రెడీ అయింది. అజయ్ దేవ్గన్ దృశ్యం 2తో పోటీ పడబోతోంది. ఈ వారం తెలుగులో చెప్పుకోదగ్గ పెద్ద సినిమాలు రావట్లేదు. హిందీలో మాత్రం పెద్ద సినిమా మధ్య పోటీ ఉండబోతోంది. వచ్చే వారం భేడియాతో తెలుగు సినిమా ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం సినిమా పోటీ పడబోతోంది.